తిరుపతిలో ఉన్న అతి పురాతనమైన గోవిందరాజస్వామి గుడి తెలియని వారంటూ ఎవరు ఉండరు కదా. అతి పురాతనం మహిమగల గుడి ఇది. తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం అతి పురాతనమైనది. సుమారు వెయ్యి సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ ఆలయము ఎత్తైన గోపురాలతో అద్భుతమైన కళా సంపదతో ఉంటుంది. అక్కడ నిత్యం వేలాది మంది యాత్రికులతో గోవిందరాజస్వామి ఆలయం సందడిగా ఉంటుంది. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ గోవిందరాజస్వామిని గుడి చూసుకొనే వెళ్తారు, దర్శించుకొని. ఆలయ చరిత్ర ఏంటంటే, తిరుపతి పట్టణం ఏర్పడక ముందే గోవిందరాజస్వామి ఆలయం వెలిసి ఉండటం విశేషం. పదకొండో శతాబ్దంలో చోళరాజైన కులోత్తుంగరాజు పరిపాలించే సమయంలో భగవత్ శ్రీ రామానుజాచార్యులు తిరుమల క్షేత్రానికి వచ్చారు. ఆ రోజుల్లో తిరుమల కొండ దిగువన కొత్తూరు అనే చిన్న గ్రామం ఉండేది. అప్పుడు రామానుజాచార్యులు వారు తమిళనాడులోని చిదంబరం నుంచి గోవిందరాజస్వామి విగ్రహాన్ని తెప్పించి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయం కేంద్రం ఏర్పడి విస్తరించిన పట్టణమే తిరుపతి. ఆ కాలంలో గోవిందరాజస్వామి వెలసిన పట్టణం కాబట్టి గోవిందరాజ పట్టణం అని రామానుజులు ప్రతిష్ఠించారు కాబట్టి రామానుజాపురం అని పిలిచేవారు. కాలక్రమంలో తిరుపతి పట్టణంగా మారిపోయింది. వడ్డీ కాసుల వాడు ఈ గోవిందుడు. గర్భాలయంలో శయనమూర్తిగా ఉన్న గోవిందుని దర్శిస్తే సకల పాపాలు పోతాయని బ్రహ్మాండ పురాణంలో వివరించారు. స్థానికుల కథనం ప్రకారం గోవిందుడు శ్రీనివాసుని అన్నగా ప్రసిద్ధి చెందారు. తిరుమల కొండ మీద శ్రీనివాసుని వడ్డీ కాసుల్ని కొలిచి కొలిచి అలసిపోయిన గోవిందరాజుడు స్వామి విశ్రాంతి తీసుకుంటున్నాడని భక్తులు చెప్తారు. అందుకే గోవిందుడు తల కింద కొంచెం పెట్టుకొని శయించిన భంగిమలో దర్శనమిస్తారు ఇక్కడ స్వామి. గోవిందరాజస్వామి ఆలయం ప్రాంగణంలో అమ్మవారు శ్రీ పుండరీక వల్లిగా దర్శనమిస్తారు. అలాగే ఆలయ ప్రాంగణంలో సుదర్శన చక్రము మందిరము, రామానుజాచార్యుల వేదాంత దేశిక తిరుమల నంబి ఇతర ఆళ్వాలు కూడా దర్శనమిస్తారు. పవిత్ర పుష్కరిణి, ఆకట్టుకునే శిల్పకళా నైపుణ్యం ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. గోవింద గోవింద.